శుభకార్యాల్లో భోజనాల సమయంలో కొన్నిసార్లు తమాషా సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొందరు పెనంపై ఉన్న దోశలను వేడి కాకుండానే లాక్కుంటూ ఉంటే మరికొందరు ఒకరిపై ఒకరు తోసుకుంటూ భోజనాల కోసం గొడవ పడుతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ కార్యక్రమంలో భోజనాలు చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి వర్షం కురిసింది. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. ఓ కార్యక్రమంలో అతిథులంతా భోజనం చేసేందుకు వరుసగా కూర్చున్నారు. ఇంతలో కొందరు యువకులు వాళ్ళందరికీ వరుసగా వివిధ రకాల ఆహార పదార్థాలను వడ్డించారు. అయితే ఆ సమయంలో ఉన్నట్టుండి ఊహించని ఘటన చోటు చేసుకుంది. సడన్ గా వర్షం స్టార్ట్ కావడంతో కొందరు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అయితే మిగతా వారంతా కూడా ఎలాగైనా భోజనాలు కంప్లీట్ చేయాలని బలంగా నిర్ణయించుకున్నారు. ఇందుకోసం చాలా తెలివిగా ఆలోచించారు. ఎదురుగా ఉన్న బెంచీల కిందకు వెళ్లి మరి కూర్చున్నారు. అంతా ఇలా వరుసగా బెంచీల కింద కూర్చోగా యువకులంతా వారికి యథావిధిగా భోజనాలు వడ్డించడం స్టార్ట్ చేశారు. ఓవైపు వర్షం పడుతూ ఉంటే మరోవైపు వారంతా ఎంచక్కా భోజనాలు తింటూ ఎంజాయ్ చేశారు. ఇలా ఎంతో తెలివితో వర్షంలోనూ భోజనాలు చేసి అంతా అవాక్కయ్యేలా చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వర్షం కురిసినా పిడుగులు పడినా సరే తినేది ఆపేదే లేదు అంటూ కొందరు, బెంచ్ల భోజనం ఐడియా మామూలుగా లేదుగా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.